అందరికీ నమస్తే అండి. నేను ఈరోజు Munagaku with egg fry చేస్తున్నాను. మునగాకు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎగ్ వేస్తే బాగా తింటారండి. Munagaku with egg fry కోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి ఆవాలు జీరా వేసి చిటపటలాడిన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి వేసి బాగా వేయించుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత అందులో కొంచెం కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. తర్వాత అందులో కడిగి పెట్టుకున్న మునగాకు వేసుకోవాలి. ఇది మొత్తం ఒక కట్ట అండి, ట్వంటీ రూపీస్కి దొరుకుతుంది కదా, ఆ కట్ట వేస్తున్నాను. ఇదంతా వేసిన తర్వాత ఇప్పుడు చాలా అనిపిస్తుందండి, కానీ అది మగ్గిన తర్వాత కొద్దిగా అయిపోతుంది. చూడండి తగ్గిపోతుంది కొంచెం కొంచెం. ఇలా మగ్గిన తర్వాత అందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. అంతా బాగా మిక్స్ అయిపోవాలి. ఇప్పుడు ఇందులో ఎగ్ యాడ్ చేయాలి. నేను ముందుగానే ఒక బౌల్లో టూ ఎగ్స్ పగలగొట్టి పెట్టుకున్నానండి. అందులో ఆకు పడింది అనుకున్నారు, అది మునగాకు. పగలగొట్టిన ఎగ్స్ను పెన్నంలో వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత అందులో కొంచెం కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను మా అబ్బాయికి కాబట్టి కొంచెమే కారం వేస్తున్నాను. కొంచెం కారం కావాలనుకుంటే ఇంకొంచెం కారం వేసుకోవచ్చు. సాల్ట్ వేయట్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ కొంచెం వేసాను, ఆకు కదా ఎక్కువ ఏం పట్టదు. ఇలా వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలండి. చూడండి ఎగ్ డ్రై అయిపోయింది, ఆకు కూడా బాగా బాయిల్డ్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఒక ప్లేట్లోకి తీస్తున్నానండి. ఎందుకంటే నేను మా అబ్బాయికి రైస్ ప్లస్ ఫ్రై రెండు కలిపి పెట్టేస్తాను బాక్స్కి, అందుకే కలుపుతున్నాను. ఇప్పుడు అబ్బాయి టేస్ట్కి తగ్గట్టు కలిపేస్తాను. కొంచెం ఫ్రై ఎక్కువ వేస్తానండి, హెల్త్కి మంచిదే కదా. ఇదిగోండి ఇలా కలిపిన తర్వాత ఇలా ఉంటుంది. చక్కగా ఫ్రైడ్ రైస్ లెక్క కూడా ఉంటుందండి. ఇది ఫ్రైడ్ రైస్ కూడా అనుకుంటారు పిల్లలు, ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు నేను ఇది లంచ్ బాక్స్లో పెట్టేశాను. బాక్స్ రెడీ అయిపోయింది మా అబ్బాయికి. కాకపోతే రైస్ కలిపేటప్పుడు కొంచెం ఎక్కువగా ఉంది, కొంచెం తీసి పక్కన పెట్టాను. అది చూసి మా అబ్బాయి దోశ కొంచెమే తిన్నాడండి. దోశ కొంచెం తినేసి ఇంకా నాకు వద్దమ్మా రైస్ పెట్టు అని చెప్పి రైస్ తింటున్నాడు. హర్షిత్ ఏం తింటున్నావు నాన్న?
Munagaku egg rice.
మునగాకు ఎగ్ రైస్ బాగుందా?
One.
బాగుందా? టేస్ట్ అంతగా నచ్చిందా? హెల్త్కి కూడా చాలా మంచిది. మార్నింగ్ దోశ పెడుతుంటే దోశ పక్కన పెట్టేసి లంచ్ బాక్స్ చేసిన అన్నం దాంట్లో సగం తినేస్తున్నా. ఓకే ఓకే, తిని తిని గుడ్ బై కదా. మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పు మునగాకు తినండి మంచిదని స్కూల్లో, ఓకేనా? ఓకే. ఇది మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కన్నా please like, share and subscribe. Thank you for watching this video. Thank you all.